సో హాయ్ అండి అందరికీ. మీరు నాతో మాట్లాడాలనుకున్నా లేకపోతే ఏమైనా డౌట్స్ షేర్ చేసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అవుతుంది కదా, ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి హాయ్ అని పెట్టండి, అక్కడ నేను మాట్లాడడం జరుగుతుంది, నాతో చాట్ చేయొచ్చు. కింద ఇన్స్టాగ్రామ్ ఐడి కామెంట్ పిన్లో పిన్ చేస్తాను కామెంట్ బాక్స్లో, అక్కడ నుంచి వెళ్ళి మీరు నాతో మాట్లాడవచ్చు. అంటే విద్య ఎక్కడ దొరుకుతుంది అనే విషయం గురించి చెప్తాను నేను. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, విద్య అనేది జనరల్గా నా దృష్టిలో అయితే ఖచ్చితంగా గురువు దగ్గర నేర్చుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ వచ్చేటువంటి మనకి తలనొప్పి ఏంది అని అంటే కరెక్ట్ గురువు అనేటోళ్ళు దొరకాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర విద్య ఉండాలి. ఆల్మోస్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విద్య కొందరి దగ్గరనే ఉంది. సో అందరి దగ్గర కూడా విద్య అనేది లేదు. ఏదో రెండు మూడు తెలిసిన వాళ్ళు కూడా విద్య చేయడం అది జరుగుతుంది, కానీ వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్ విద్య అనేది ఎవరి దగ్గర కూడా అంటే ఉంది కొంతమంది దగ్గర, కానీ ఆల్మోస్ట్ చాలామంది దగ్గర కూడా లేదని ఏదో భావిస్తున్నా. అంటే నేను తిరిగిన దాన్ని బట్టి చాలామంది దగ్గర వెళ్ళి కలిసా కదా, సో దాన్ని బట్టి అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ విషయం ఏంటి అని అంటే, సో ఒక విద్య నేర్చుకోవాలని మీకుంటే ఒక గురువు అంటే జనరల్గా గురువు లేనిది గుడ్డి విద్య అంటారు కదా, సో ఇట్లా ఉంటుంది. బట్ ఒక గురువుని సెర్చ్ చేయండి, ఒక మంచి గురువుని సెర్చ్ చేయండి. ఒకవేళ అట్లా ఎవరు దొరుకుతలేరు, సో మనమంతటా మనం ప్రిపేర్ అవుదాము, సో మనంతటా మనం నేర్చుకోవాలి అని అంటే యూట్యూబ్లో మనకి ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ కూడా దీని గురించి ఎటువంటి ప్రస్తావన అనేది ఉండదు. సో ఏవో ఉంటాయి హిందీలో అటు ఇటు, కానీ అవి మనకు క్లారిటీగా అర్థం కావు, వాళ్ళు చెప్పే ముచ్చట్లు మనకు అర్థం కావు, అవి చక్కగా పనిచేయవు. ఇక్కడ విషయం ఏంటి అని అంటే, సో ఒకవేళ మీరు నేర్చుకోవాలి, సో గురువు లేడు, సో ఎట్లా అని అంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని విషయాలు చెప్తాను, దాని తర్వాత నీకు ఎక్కడ నేర్చుకోవాలనేది క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఫస్ట్ ఇక్కడ విద్య నేర్చుకోవడం కంటే ముందు మూడు విషయాలు అనేవి ముఖ్యమైనవి. ఒకటి ఏంటిది అని అంటే ఫస్ట్ మన యొక్క ఆత్మధైర్యం. అంటే ఇవేందో మళ్ళీ విద్య అని చెప్పేసి తాయతల గురించి చెప్పకుండా నక్షల గురించి చెప్పకుండా ఈ ఆత్మధైర్యం ఇదంటానేందో మీరు అనుకోవచ్చు, కానీ మెయిన్ కాన్సెప్ట్ ఇవే. చిత్తశుద్ధి అంటే మనసు ప్రశాంతంగా నిగరంగా ఉండి మన యొక్క ఆరాశక్తి అనేది పెరిగి ఉన్నప్పుడు మాత్రమే నువ్వేం చేసినా ఆ సంకల్ప బలంతో మనకు కరెక్ట్గా అది విద్య అనేది నువ్వు చేసిన నక్ష కానీ యంత్రం కానీ కరెక్ట్గా పని చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో ఫస్ట్ ఏంటిదంటే చిత్తశుద్ధి అంటే నువ్వు ప్రశాంతంగా ఫిజికల్గా అండ్ మెంటల్గా పీస్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. Then ఆత్మధైర్యం అంటే నువ్వు ఇచ్చే దాని మీద సంకల్ప బలం అని అంటారు. సో ఇది ఖచ్చితంగా నీకు ఉండాల్సి ఉంటుంది. సంకల్ప బలం అంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దాని మీద ఒక బలమైన నమ్మకం అనేది మనకు క్లారిటీగా ఉండాలి. మళ్ళీ ఒకటి ఏంది అని అంటే విషయము, ఎవరికైతే నువ్వు చేయాలనుకున్న దేని పని మీద చేయాలనుకుంటున్నావో దాని మీద పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి. సో నేను చేస్తున్న వర్క్ అవుతుంది ఖచ్చితంగా అని. మళ్ళీ ఒక విషయం ఏంటంటే దాని గురించి పూర్తిగా తెలుసుకొని మనము చెప్పడం చేయడం అంటే జనరల్గా వేరే వాళ్ళకు ఒక నువ్వు ఇచ్చేటువంటి మంత్రమైనా కావచ్చు, లేదా నువ్వు చేసేటువంటి నక్ష అయినా కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకి క్లారిటీగా కరెక్ట్ ప్రొసీజర్ తెలిసి ఉండాలి. మిడిమిడి జ్ఞానంతో చేస్తే ఏది కూడా పనిచేయదు. మనకు పూర్తి నమ్మకం విశ్వాసంతో చేస్తే మాత్రమే పనిచేస్తుంది. సో ఇది మెయిన్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇవి మూడు ఉంటే మాత్రమే నువ్వు ఎటువంటి బుక్ పట్టినా, ఏది చేసినా, నువ్వు ఎటువంటి విద్య నేర్చుకున్నా అది ఖచ్చితంగా మనకి పాసిబుల్ అవుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒక గురువు ఎందుకు ఉండాలి అని అంటే, కొన్ని విద్యలు చేసేటప్పుడు అవి నువ్వు వేరే వాళ్ళకి మంచి చేసినప్పుడు నీకు రివర్స్ కొడతాయి. సో అట్లాంటి టైంలో నీకు ఒక ఇలాజ్, నీ అంతటా నువ్వు ఇలాజ్ చేసుకోలేవు, నీది నీకు అర్థం కాదు. సో దాన్ని నీకు అంటే నీకు పడినటువంటి ఆ ఎఫెక్ట్ని తొలగించాలంటే అది గురువుతోనే సాధ్యం. సో అందుకే గురువు అనేది కంపల్సరీ. బట్ లేనప్పుడు మాత్రం ఇది ఈ విధంగా చూడండి. సో ఇక్కడ విషయం ఏంటి అంటే తావీజుల గురించి మంచి మంచి బుక్స్ ఉన్నాయి. సో అవి తెలుగులో లేవు, బట్ హిందీలో ఉన్నాయి. సో హిందీలో ఉన్న ఉర్దూలో ఉన్నాయి, హిందీలో ట్రాన్స్లేట్ చేసేసి వాళ్ళు అయితే ప్రింట్అవుట్ తీయడం జరిగింది. సో నేను చదివిన బుక్స్ అండ్ నేను తెలుసుకున్న మా గురువుల దగ్గర తెలుసుకున్న బుక్స్ అవి మంచి మెయిన్గా ఒక 2-3 బుక్స్ మీకు సజెషన్ అయితే చేస్తాను. సో అవి మీరు చదవండి. చదవండి అంటే మాకు హిందీ రాదు కదా బ్రో, మరి ఎట్లా బ్రో, మేము ముస్లిం కాదు కదా. ఇక్కడ కులానికి మతానికి ఎటువంటి సంబంధం లేదు. సో మంచి సంకల్పం ఉంటే సరిపోతుంది. మంచి చేయాలనే సంకల్పము, ఏది ఆశించకుండా చేసేటువంటి, అంటే ఆ పైసల కోసమో డబ్బుల కోసమో కూడా ఆశించడం అనేది నా దృష్టిలో 100% రాంగ్. అది అట్లా చేస్తే అది ఏదైనా వాళ్ళు నీకు కృతజ్ఞతగా ఇస్తే తీసుకోవచ్చు, కానీ నువ్వు డిమాండ్ చేసి ఇట్లా ఇస్తే పైసల కోసం చేస్తే మాత్రం అది వర్క్ కావు. అండ్ ఒక విషయం ఏంటంటే ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. సో ఈ 3 బుక్స్ అనేవి నేను చదివాను. సో నేను చదవడం జరిగింది. సో ఇవి ఇందులో అంటే చాలా బుక్స్ మా గురువుల దగ్గర నుంచి సేకరించి అవి చదివితే దానిలో మెయిన్గా మనకు ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉపయోగపడేటి ఒక 3 బుక్స్ అయితే నేను ఇక్కడ మీకు ఇవ్వడమే జరుగుతుంది. సో అవి మీరు హిందీలో ఉంటాయి. వాటిని మీరు ఆన్లైన్లో ఆర్డర్ మీషో ఆర్ ఎక్కడైనా తీసుకొచ్చుకున్న తర్వాత దాన్ని మీరు మళ్ళీ ఏం చేయండి అంటే, మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, మొబైల్ ఫోన్లో గూగుల్ ట్రాన్స్లేటర్ అని ఉంటుంది. అంటే అది ఏం చేస్తుంది అని అంటే, సో మనకి హిందీలో ఉన్న ఒక ఫోటో ఒక పేజీ తీసుకోండి, బుక్కును కూడా మీరు ఏం చేయండి అని అంటే పర్ఫెక్ట్గా చదవండి, పర్ఫెక్ట్గా చదవండి. అయితే ఇక్కడ విషయం ఏంది, ఆ బుక్లో ఉన్నటువంటి ఆ పేజీని ఫోటో తీస్తే మనకి హిందీ ఇటు తెలుగు ఆప్షన్ పెట్టుకుంటే మనకు ఇట్లా ట్రాన్స్లేట్ అని కొట్టగానే మనకి అది ఏం చేస్తుంది అంటే ఫోటోలో ఉన్నటువంటి మొత్తం థియరీ మొత్తం కూడా మనకి తెలుగులో ఇవ్వడం అనేది జరుగుతుంది, హిందీ టు తెలుగు అన్నట్టు. సో అట్లా మీరేమన్నా కొన్ని మెయిన్ మెయిన్ టాపిక్స్ చదివి రాసుకోవడము, తెలుగులో బుక్ రాసుకోవడము, మీకు ఏమైనా సందేశం అంటే ఏదైనా డౌట్ అనిపిస్తే మీరు వెళ్ళి కొద్దిగా తెలిసిన ఆధ్యాత్మిక వ్యక్తి ఉంటారు కదా, గురువు లాంటి వాళ్ళు సంథింగ్, వాళ్ళని అడిగితే వాళ్ళ సజెషన్ ఏమన్నా తీసుకుంటే ఇంకా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్ని కొన్ని అందులో కొన్ని ఉర్దూ మంత్రాలు ఉంటాయి, సో అరబ్బీ మంత్రాలు అవి ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళడం, అడగడం లేదా దీంట్లో ట్రాన్స్లేట్ చూసుకోవడం అయితే చేయండి. సో ఆ బుక్స్ కూడా నేను ఇక్కడ ఫోటో పెడతా చూడండి ఒకసారి. సో ఇక్కడ సులేమాని నక్షా అని ఉంది కదా, సో ఇది మనకి ఆల్రెడీ ఫ్లిప్కార్ట్లో ఇట్లా అవైలబుల్గా ఉంది, దీన్ని తీసుకోండి. ఇది ఏంది అని అంటే the perfect book అన్నట్టు. అంటే బేసిక్ లెవెల్లో మనం మంచిగా చేయడానికి అన్ని బుక్స్లో ఉన్న థియరీస్ మెయిన్ మెయిన్ విషయాలన్నీ కూడా ఈ బుక్లో అయితే పొందుపరచడం జరిగింది. సో ఇది నేను చదివినప్పుడు నాకు మంచిగా అనిపించింది. Then next book ఏంటిదంటే మనకి ఈ నక్షే ఆజం అనేది డిఫరెంట్ డిఫరెంట్ వాటికి నక్షలు అంటే తావీజులో రాసేటువంటి నక్షలన్నీ కూడా ఇలా పొందుపరచడం జరిగింది. సో ఇది కూడా మనకు బాగుంటుంది, బుక్ చిన్నగా ఉంటుంది కానీ మంచి ఇన్ఫర్మేషన్ పరంగా వర్క్ పరంగా బాగుంటుంది. Then ఇవి ఏంటి అని అంటే ముందు బేసిక్ అన్నట్టు ఇవి దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, 100% చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మనకి కావడానికి ఉపయోగపడే తావీజులు మొత్తం ఇలా దొరుకుతాయి. సో ఇక ఇది తీసుకుంటే నక్షే సులేమాని ఇది పెద్దది అన్నట్టు. సో ఇలా చాలా విపరీతమైనటువంటి ఒక చిన్న నొప్పి కాడ నుంచి అత్యంత ఎక్కువ కలిగిన తావీజులన్నీ కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. బట్ ఇక్కడ విషయం ఏంటి అని అంటే ఒకటేసారి 10 బుక్కులు కొని 3 బుక్కులు కొని వీటిని అట్లా అట్లా చదవకండి. ఒక బుక్ తీసుకోండి, దాన్ని పూర్తిగా చదవండి, దాంట్లో ఉన్న మీనింగ్ అర్థం చేసుకోండి, దాన్ని ఎట్లా చేయాలో అనేది చేసుకొని మీరైతే చేయండి. సో ఇవి అన్నట్టు ఇవి చదివిన తర్వాత మీరు ఇంకా అడ్వాన్స్గా వెళ్ళొచ్చు. సో ఇక్కడ విషయం ఏంటి అంటే నేను మర్చిపోయిన విషయము, సో పీర్ల విద్య, సో సవార్ల విద్య గురించి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో నేను కూడా చేసి ఉండే. ఇక్కడ విషయం ఏంటి అని అంటే ఆ విద్య అనేది 100%గా మీకు బుక్లో అనేది దొరకదు. ఏ ఉర్దూ తాంత్రిక విద్యలో కూడా ఒక దొరకదు నీకు. మళ్ళీ ఒక విషయం ఏంది, మనకి ఏ తెలుగు బుక్లో కూడా దొరకదు. అది ఓన్లీ గురువు ద్వారా రావాల్సిందే. అది ఓన్లీ గురువు ద్వారా వస్తే మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. కానీ అది ఏ బుక్లో ప్రస్తావన లేదు. డైరెక్ట్గా పీర్ల విద్య అనేది కూడా ఎక్కడ కూడా మెన్షన్ అయితే లేదు. అంటే దీని గురించి ఇంకా కొద్దిగా ముందు వీడియోస్ చేస్తూ ఉంటా, దాన్ని బట్టి మీరు అర్థం. సో అట్లానే దీని గురించి విద్య లేదని కాదు, విద్య లేకపోతే ఇంతగానో ఎట్లా నడుస్తుంది, కానీ విద్య ఉంది, 100% విద్య ఉంది. బట్ దాని గురించి ఆ ఇన్ఫర్మేషన్ నేను చిన్న చిన్నగా మీకు చెప్తా ఉంటాను మన ఛానల్లో. బట్ దాని గురించి డైరెక్ట్ బుక్ చెప్పండి అన్న, లేకపోతే మంత్రం చెప్పండి అన్న, యంత్రం చెప్పండి అని అంటే అదైతే 100%గా ఇప్పుడు మీకు ఈ బుక్లో కాదు, మీరు 100 బుక్స్ తిప్పేసినా ఏ బుక్ పట్టినా మాత్రం బుక్లో డైరెక్ట్గా పీర్ల విద్య అనేది మాత్రం దొరకదు. సో జనరల్గా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రిక్వెస్ట్ చేసి అక్కడ నేర్చుకోవచ్చు. నేను వాటి గురించి ఖచ్చితంగా మన ఛానల్లో మనం పెట్టింది అందుకు కాబట్టి కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్స్ అంతా మీకు వీడియో రూపంలో ఇవ్వడమే జరుగుతుంది. సో నాతో మాట్లాడాలంటే కింద మనకు ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, సో ఇన్స్టాగ్రామ్ కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడ వెళ్ళి నాతో మాట్లాడవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నాతో షేర్ చేసుకోవచ్చు. Thank you so much for watching our videos. Subscribe our channel.